గుర్రంపాడు గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు ఈరోజు న్యూ కేటగిరీ విభాగం చే బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈ యొక్క గుర్రంపాడు గ్రామంలో ఈ యొక్క బండలాగుడు పోటీల విశిష్టత మనం స్వామి గారి మాటల్లో తెలియజేసుకుందాం. ఇక ఇదైతే గుడి అండి, అంతా బాగా శిఖరం బాగా కట్టారనమాట.
నరసింహస్వామి చాలా పురాతనమైన గుడి కాబట్టి ఎంతో సంతోషంగా మేము ఈ గుడి కట్టినాం స్వామి. గ్రామ ప్రజలతో ఆధ్వర్యంలో ఆయన నరసింహస్వామి ఆధ్వర్యంలో కట్టినాడు. ఆ తర్వాత ఆయన ఇదైనా కాబట్టి ఇప్పుడు ఇంత గుడి చేసినాం స్వామి.
అంటే లక్ష్మీ నరసింహస్వామి దీవెనలు ఈ ఊరి పైన ఉన్నాయి కాబట్టి మనం ఇంత గుడి కట్టగలిగాం. అంటే ఈ యొక్క బండలాగుడు పోటీలు కూడా స్వామి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు బయట, చాలా మంచిగా చేస్తారని చెప్పి.
అవును సార్.
అంటే ఈ బండలాగుడు పోటీలకి ఈ ఈ ఊర్లో అంటే మీరు కార్యం తలపెట్టడానికి కారణం స్వామి, ముఖ్య కారణం?
ముఖ్య కారణం అంటే ఏం లేదు స్వామి, మా ఊర్లో ఇంతకుముందే ఎద్దులు ఉండినాయి. ఇదే వీళ్ళకి ఇదే వీళ్ళకే సంబంధించి ఎద్దులు అప్పట్లో దాదాపు పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో ఎద్దులు ఉండి చాలా అప్పుడు అంటే బండలు ఇట్లా కోర్టు పందాలు కాదు, మామూలుగా బారు పందాలు. అప్పుడు వెండి చాలా వచ్చేటివి. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా అప్పుడు బహుమతి ఎక్కడైనా గెలుచుకొని వచ్చినా కూడా ఊరేగింపు చేస్తున్నారు. ఇక్కడ మేము ఊరేగింపులో మాత్రం ఊర్లో పాల్గొంటాము, వాళ్ళు ట్రాక్టర్కి ఎద్దులు ఎత్తుకొని పోయి కొట్టుకొని వచ్చేవాళ్ళు.
లక్ష్మీ నరసింహస్వామి చాలా ప్రతిష్ట అయిన గుడి. దశాబ్ద కాలం నుంచి కూడా చాలామంది భక్తాదులు మా గ్రామంలోనే కాదు కొండ చుట్టూ గ్రామాల ప్రజలు చాలామంది ప్రతి శనివారం కూడా పెద్ద ఎత్తున గుడికి రావడం, దర్శనం చేసుకోవడం, ఇక్కడ నిద్ర చేసుకొని పోవడం, సంతాన విషయంలో అయినా అభివృద్ధి విషయంలో అయినా ప్రతి విషయంలో కూడా చాలామందికి కూడా కోరికలు చేసినాడు. ప్రాంతంతో పని లేకుండా చందాలు ఇచ్చారు స్వామి. ఈ గుడి దాదాపు ఇక్కడ పైన సదురు చేయడానికి పది నుంచి పదహైదు లక్షలు ఈ కొండపైన ఇదంతా సదురు చేయడానికి పట్టింది. దాదాపు గుడి వ్యయం దాదాపు కోటి రూపాయలు దాటి ఉంటుందని మా అంచనా.
అంటే పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి గుడి చాలా చేంజ్ ఉందన్న. పోయిన సంవత్సరం శిఖరం లేదు, అంటే కొన్ని కొన్ని నిర్మాణాలు ఆపేశారు. ఈ సంవత్సరానికి అంతా ఫుల్ చేశారు. అంటే ఈ ఈ యొక్క గుడి విశిష్టత, దేవుడు ఉన్నాడు కాబట్టి, ఈ దీవెనలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గుడిని ఇంత బాగా నిర్మించగలిగారు. అదే మీ మాటల్లో మీరు చెప్తే బాగుంటుంది.
మామూలుగా పురాతనమైన గుడి, చిన్న గుడి ఉన్నాయి స్వామి. ఇక్కడ చిన్న గుడి, కొంచెం ఒక శిలామండపం మాది, పాతకాలం శిలామండపం మాది. రెండు వేల పదమూడులో ఈ గుడికి శంకుస్థాపన జరిగింది. ఈ ఇదంతా రూపురేఖలు మార్చడానికి. అప్పటి నుంచి ఇప్పుడు తీసుకురావడానికి దాదాపు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల పదమూడు నుంచి కష్టపడుతూ కష్టపడుతూ వస్తే చందాలు ఇవ్వడం, అడిగిన వాళ్ళు ఈ ప్రాంతంతో పని లేకుండా చందాలు ఇచ్చినారు. మా ఊరే కాదు, చుట్టుపక్కల ప్రజలే కాదు, ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి పోయినా లేదనకుండా చందాలు ఇచ్చినారు. చందాలు ఇచ్చిన వాళ్ళందరికీ మా గ్రామం తరపున వాళ్ళందరికీ పాదాలు శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ మేము మా గ్రామం తరపున ఈ కార్యక్రమాన్ని ఇంకా ఈ గుడిని ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకోవాలా. కళ్యాణ మండపాన్ని కూడా మా ఊరు నుంచి శెట్టి గారు గుర్తు చేశారు. వారు కూడా కళ్యాణ మండపం ఏర్పాటు చేశారు. ఆ కళ్యాణ మండపం కూడా ఇంకా అభివృద్ధి చెంది ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకో చేయడానికి కూడా ఇప్పుడు మేము నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు గుడి అయిపోయింది. పక్కన శివాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. శివాలయం అయిన తర్వాత బాత్రూమ్ లెట్రిన్లకు కూడా శ్రీకారం చుట్టాం. తొందరలోనే అవి కూడా అయిపోతాయి. పూర్తిగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తాదులకు ఎలాంటి అసౌకర్యాన్ని ఏర్పరచకూడదు. ప్రతి ఒక్కరు కూడా అక్కడ వెళ్ళి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, అన్ని వసతులు ఉన్నాయి దృఢ సంకల్పంతో తీసుకురావాలని మా గ్రామం చాలా కష్టపడుతున్నారు. మా గ్రామం పార్టీతో పని లేదు, టీడీపీ ఉన్నా వైఎస్ఆర్ ఉన్నా ఏదున్నా పూజా కార్యక్రమంలోకి వచ్చే లోపల అంతా ఒక కుటుంబంలో ఉండి చేసుకుంటాం, ముందుకు తీసుకుపోతాం. కింద ఆంజనేయ స్వామి దేవస్థానం, ఇక్కడ పైన లక్ష్మి, మా ఊర్లో ఉండేది రెండే గుళ్ళు, కింద ఆంజనేయ స్వామి, పైన లక్ష్మీనరసింహస్వామి. ఏ పూజ జరిగినా మొదటి పూజ ఇక్కడ చేసుకొని అక్కడ ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఉగాది కూడా ఊరంతా ఎడ్లు పనారు బండ్లతో ఎడ్లను కట్టి కొండ చుట్టూ తిప్పుకొని మలక పెట్టడం కూడా జరుగుతుంది. చాలా విశిష్టమైన గుడి. ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి ఈ వీడియో చూసిన బట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రాంతమైనా మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వచ్చి ఇక్కడ ఒక గంట సేపు మీరు ఇక్కడ వచ్చి గుడి దగ్గర ప్రశాంతంగా ఉండి పూజ చేసుకుని పోయినా వాళ్ళ కోరికలన్నీ సాధ్యమైనంత వరకు అందరి కోరికలు నెరవేరుస్తున్నాడని కూడా చూడటం జరుగుతుంది.
అంటే ఇక్కడ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి బేడు కూడా అనుకుంటారన్న. కానీ ఈ యొక్క ఊర్లో ఈ యొక్క విశిష్టత మనము బయటికి తెలియాలని చెప్పి ఈ యొక్క వీడియో చేస్తున్నాము. దేవుడు ఆ లక్ష్మీనరసింహస్వామి ఈ యొక్క వీడియో చూసిన వారందరినీ కరుణా కటాక్షాలు ఎల్లవేళలో ఉండాలని.
అదేవిధంగా ముఖ్యంగా ఈ గుడి ఇంత రావడానికి ముఖ్య కారణం స్వామి అక్కడ ఫోటో దిగండి.
ఆయన నరసింహస్వామిని ఆయన ఏదైనా కూడా ఆయన నోటి వాక్యంతో చెప్పిందల్లా జరుగుతుండే. ఆయన ఈ మధ్య కాలంలోనే రెండు వేల ఇరవై మూడులో కీర్తిశేషులు కావడం జరిగింది.
ఆయన తర్వాత ఆయన ఆయన తర్వాత అది అది అయిన తర్వాత.
ఆయన కుమారుడు ఈయన ఈ బాధ్యతలను స్వీకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకా ముందుకు తీసుకోవడానికి కూడా మా గ్రామ ప్రజలు, మేము, మా కొండ చుట్టూ గ్రామాల ప్రజలు అందరూ కూడా సహకరించి ఇంకా ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ గుడి పూర్తి అయిపోయింది అనేది లేదు. కళ్యాణ మండపాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అక్కడ ముందర శివాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలా, ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా పైకి నీళ్ళు తీసుకొచ్చాము. ఇక్కడ బాత్రూమ్లు కానీ లెట్రిన్లు కానీ భక్తులు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యంగా ఏర్పడుకోకుండా ముందుకు తీసుకోవాలని కృషి చేస్తామని కూడా సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
ఓకే.